హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క కేంద్రం నుంచి ఇప్పుడిప్పుడే రైతులకు ఊహించని శుభవార్త అయితే వచ్చిందండి. సో రైతుల ఖాతాలలోకి PM Kisan Samman Nidhi Yojana 21వ విడత డబ్బులను విడుదల చేసేందుకు మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఎట్టకేలకు ఊహించని శుభవార్త అయితే ప్రకటించింది. త్వరలో మనకు డబ్బులు అయితే విడుదల చేసేందుకు డేట్ని కూడా అయితే అనౌన్స్ చేశారు. సో ఏ తేదీ నుంచి మనకు ఈ డబ్బులు అనేది ఖాతాల్లోకి రావడం జరుగుతుందో క్లారిటీగా ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఇక అదేవిధంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ప్రతిసారి కూడా ఒక విడత డబ్బులు విడుదల చేసిన తర్వాత నెక్స్ట్ విడతకి వెళ్లే ముందుగా కొన్ని కొత్త రూల్స్ని అయితే మనకు ప్రవేశపెడుతుంది. సో అదే విధంగా ఇప్పుడు కొత్త రూల్స్ అనేది ప్రవేశపెట్టారు. ఈ కొత్త రూల్స్ వల్ల దాదాపు ఈసారి 5 నుంచి 10 లక్షల మందికి పైగా రైతులకు ఈ పథకానికి సంబంధించినటువంటి డబ్బులు పడకుండా వాళ్ళని అనర్హులుగా గుర్తించి కేంద్ర ప్రభుత్వం అర్హుల లిస్టులో నుంచి వాళ్ళ పేర్లు తొలగించడం జరిగింది. సో వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు అయితే నేను మీకు క్లారిటీగా తెలియజేస్తాను. వీడియోని ఎండ్ చేయకుండా, మీరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు పూర్తిగా చూడండి. ఈ యొక్క వీడియోలో కనుక మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కనుక మీరు షేర్ చేయకుండా ఉన్నట్లయితే దయచేసి షేర్ అయితే చేయండి. ఎందుకంటే కేంద్రం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మన ఛానల్లో రెగ్యులర్గా వీడియోస్ అనేది చేసి తెలియజేస్తుంటాను. ముఖ్యంగా రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా వీడియోస్ చేసి తెలియజేస్తుంటాను. కాబట్టి మీరు రెగ్యులర్గా మన ఛానల్ అయితే మీరు ఫాలో అవుతుండండి. సబ్స్క్రైబ్ అయితే చేసుకొని పక్కన వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇక వీడియోలోకి వెళ్ళి పూర్తి వివరాలు తెలుసుకున్నట్లయితే ఫ్రెండ్స్, మన యొక్క కేంద్ర ప్రభుత్వం PM Kisan Samman Nidhi Yojana పథకం కింద అర్హత కలిగినటువంటి ప్రతి రైతుకి ఒక ఏడాదిలో 6,000 రూపాయలని 3 విడతల రూపంలో ఇస్తుంది. సో ఈ 6,000 రూపాయలని 3 విడతల రూపంలో అంటే ఒక్కొక్క విడతలో 2,000 రూపాయల చొప్పున ప్రతి 4 నెలలకి ఒకసారి మనకు 2,000 రూపాయలు అయితే విడుదల చేస్తుంది. బేసిక్గా కేంద్ర ప్రభుత్వం ఈ పథకాన్ని చిన్న సన్నకారు రైతుల కోసం తీసుకొచ్చింది. సో 2014లో అయితే ఈ పథకాన్ని ప్రారంభించారు. అప్పట్లో మనం చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం వచ్చేసి 22 కోట్ల మందికి ఈ స్కీమ్ని అమలు చేసింది. అనంతరం ఈ పథకం తర్వాత వస్తూ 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 అంటే కొత్త రూల్స్ని, అనర్హుల్ని గుర్తించేందుకు కొత్త కొత్తగా రూల్స్ అంటే మార్పులు చేస్తూ వస్తున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడు ఫైనల్గా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే 21వ విడతకు వచ్చేటప్పటికి మనకు 9.89 కోట్ల మందికి మాత్రమే అర్హులుగా గుర్తించింది. సో గతంలో చూసుకున్నట్లయితే 22 కోట్ల మంది ఉన్నటువంటి రైతులు ఎవరైతే ఉన్నారో అర్హులుగా, వాళ్ళు ఇప్పుడు అందరూ కూడా అనర్హులైపోయారు. సో ఎందుకు ఈ విధంగా ఇంత భారీగా తేడా ఎందుకు జరిగిందంటే, సో మనకు ప్రతిసారి కూడా విడుదల చేసేటప్పుడు కొత్త రూల్స్ని ప్రవేశపెట్టడమే. అంటే గతంలో మనకు ఈకేవైసీ లేదు, ఈకేవైసీ తీసుకొచ్చి అర్హుల్ని మాత్రం గుర్తించి అనర్హుల్ని తొలగించింది. సో ఇక ఈకేవైసీతో పాటుగా మనకు ఇంకా చూసుకున్నట్లయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఆ పథకానికి సంబంధించి ఎవరికైతే సొంత భూమి కలిగి ఉంటారో సో వారికి మాత్రమే డబ్బులు ఇస్తుంది. ఇక మనకు దీంతో పాటుగా 5 ఎకరాల కంటే పైన ల్యాండ్ ఉన్నట్లయితే వాళ్ళకి డబ్బులు రావు. సో ఇట్లాంటి కొన్ని కొత్త కొత్త రూల్స్ అనేది ప్రవేశపెడుతూ రావడం వల్ల మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే వాళ్ళని అనర్హులుగా గుర్తించి తొలగించడం జరిగింది. సో కాబట్టి ఇప్పుడు 21వ విడతకు వెళ్ళబోయేటువంటి మనం ఇప్పటికే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఆ కొత్త రూల్ని ప్రవేశపెట్టేసిందండి. ఆ రూల్ ఏంటో కాదు, ఎవరైతే ఒకే ఇంట్లో మనకు ఇద్దరు లేదా ముగ్గురు రైతులు కనుక ఉంటే వాళ్ళకి ఇక్కడి నుంచి డబ్బులు రావు.
వాళ్ళందరినీ హోల్డ్ చేసేసింది. ఎందుకనంటే కేంద్ర ప్రభుత్వం గతంలో భార్యాభర్తలు ఇద్దరు రైతులు ఉంటే ఇద్దరికి డబ్బులు ఇచ్చేది. కానీ ఇప్పుడు అలా కాదండి, రూల్స్ని మార్చేశారు. కుటుంబంలో ఒకరికి మాత్రమే బెనిఫిట్ అందే విధంగా కేంద్ర ప్రభుత్వం ప్లాన్ చేసి కొత్త రూల్ని ప్రవేశపెట్టడం జరిగింది. సో ఎందుకు ఇలా చేసింది అంటే చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకు ఒక 10 ఎకరాలు ఉంటే ఆ ఇంట్లో ఉన్నటువంటి ముగ్గురు పేరు మీద 2-3 ఎకరాలు పెట్టి లెక్కన పెట్టుకొని వాళ్ళు 10 ఎకరాలు అనేది ఒకరి పేరు మీద చూపించుకోకుండా ఇద్దరు ముగ్గురు పేర్ల మీద చూపించుకుంటూ ఈ విధంగా మనకు పథకానికి సంబంధించినటువంటి బెనిఫిట్ అయితే పొందుతున్నారు. కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే ఇదంతా పసిగట్టింది. గతంలో చూస్తే మనం భార్యాభర్తలు ఇద్దరికి కూడా PM Kisan డబ్బులు వచ్చేటివి ఇద్దరి పేరు మీద ల్యాండ్ ఉంటే. ఇప్పుడు కుటుంబంలో ఒక వ్యక్తి మీద ఉన్నటువంటి ల్యాండ్ని డిస్పాచ్ చేసేసి కేంద్ర ప్రభుత్వంకి తెలియదు కదా, రాష్ట్ర ప్రభుత్వం అండర్లో కదా మనం ఉన్నాము అన్నట్టుగా వీళ్ళు డిస్పాచ్ చేసేసి డైరెక్ట్గా ఈ స్కీమ్కి అయితే అప్లై చేసుకుంటున్నారు. సో ఇట్లాంటి వాళ్ళ వల్ల నిజమైనటువంటి అర్హులకి బెనిఫిట్ అనేది అందకుండా పోతుంది అని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం ఏం చేసిందంటే మొత్తాన్ని ఇప్పుడు స్మాష్ చేసేసింది అనమాట. సో ఎవరైతే జెన్యూన్గా ఈ యొక్క PM Kisan Samman Nidhi పథకానికి సంబంధించిన డబ్బుల కోసం ఎదురు చూస్తుంటారో వాళ్ళకి ముఖ్యంగా కుటుంబంలో ఇక నుంచి ఎవరు ఇప్పుడు చాలామంది కామెంట్స్లో కూడా చెప్తున్నారు, బ్రదర్ మేము ఈ స్కీమ్కి అయితే అప్లై చేసాం కానీ మా పేరైతే అర్హుల లిస్టులో లేదని చెప్తున్నారు. సో కాబట్టి ఎందుకు అర్హుల లిస్టులో లేకుండా పోయిందంటే వాళ్ళ పేరు అనేది ఎందుకు లేకుండా పోయిందంటే వాళ్ళ కుటుంబంలో ఎక్కువ మందికి ల్యాండ్ ఉండడమే. సో అదే అన్నమాట రీజను. ఈ రీజన్స్తో ఇప్పుడు 5 నుంచి 10 లక్షల మంది మధ్యలో మనుషులు అంటే ఎవరైతే యొక్క రైతులు ఉన్నారో వాళ్ళందరినీ అనర్హులుగా గుర్తించింది కేంద్ర ప్రభుత్వం. సో కాబట్టి పథకానికి సంబంధించి మనకు మరో 2-3 రోజుల్లో 21వ విడత డబ్బులు అయితే విడుదల చేస్తారు. ఆల్రెడీ మనకు హర్యానా, పంజాబు, అలాగే జమ్మూ కాశ్మీరు ఈ 4 రాష్ట్రాలలో రీసెంట్లీ వచ్చినటువంటి వరదల వల్ల రైతులకు సంబంధించి కొంత చేయూతిద్దామనేసి కేంద్ర ప్రభుత్వం డబ్బులను కూడా విడుదల చేసింది. సో ఆ డబ్బులు వచ్చేసి మనకు ఇంకా తెలుగు రాష్ట్రాలలో ఇంకా పడలేదు. అవి వచ్చేసి మనకు ఇప్పుడు వచ్చినటువంటి మోంతా తుఫాన్ ఎఫెక్ట్తో రైతులు భారీగా నష్టపోయారని చెప్పేసి కేంద్ర ప్రభుత్వం భావించి వారికి కూడా డబ్బులు ఇచ్చేదానికోసం ఇప్పుడు 21వ విడతన ప్రణాళిక సిద్ధం చేసింది. వీడియో కింద డిస్క్రిప్షన్లో నేనైతే లింక్ ఇస్తానండి. ఆ లింక్ ద్వారా మీరు అర్హులకు అది ఈజీగా చెక్ చేసుకోండి. గుర్తుపెట్టుకోండి బాగా, కేంద్ర ప్రభుత్వం ప్రతిసారి కూడా రూల్స్ అనేది మారుస్తూ వస్తుందన్నమాట. సో వీటికి సంబంధించి ఏదైనా మార్పులు చేర్పులు జరిగినా సరే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. మరొక గుడ్ న్యూస్ ఏంటంటే కేంద్రం నుంచి వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే ఇప్పుడు ఇస్తున్నటువంటి 6,000కి కాస్త మరో 4,000 రూపాయలు జోడించి 10,000 రూపాయలుగా ఇవ్వాలని కేంద్ర ప్రభుత్వం భావిస్తూ ఉంది. ఫర్దర్గా ఈ యొక్క పథకాలకు సంబంధించి వచ్చిన అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.